Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. మీ పనులన్నీ అయిపోయాయా? అంటే ఇంటి పనులు, బూజు పనులు, దుమ్ము ధూళి ఎక్కడా కూడా లేకుండా ఇల్లు అయితే క్లీనింగ్ అయితే అందరూ చేసేసుకున్నారే అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం అంతా కూడా ఎదురు చూసేది మన శ్రావణ మాసం కోసం. ఈ శ్రావణ మాసం మొత్తం కూడా మనము పూజలలో అయితే మునిగి తేలుతూ ఉంటాము. ఇంకా శివయ్య నామమే జపిస్తూ ఉంటాము. ఇంకా ఎక్కడైనా గుడిలోకి గోపురాలకి తిరగడానికి కూడా ఇష్టపడుతూ ఉంటాం కదా. ఇంకా మాసం అంతా కూడా మన ఆడవాళ్ళకి సందడి సందడిగా ఉంటుంది. ఇంకా సందడి అంటే సందడి మనం చెప్పలేమన్నమాట, అంత ఆనందంగా కూడా ఉంటాము. ఇంకా ప్రతి ఒక్క గుడిలో అయితే దర్శనం చేసుకోవాలనేసి మనం ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాం కదా. ఇంకా వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి ఇంకా అందరం అయితే చాలా బాగా ఇల్లుని అయితే అందంగా అలంకరించుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని సంవత్సరం అంతా ఎదురు చూసేది మనం వరలక్ష్మి వ్రతం కోసమే. స్పెషల్గా చెప్పాలంటే అంత ఆర్భాటంగా చేస్తూ ఉంటాము ఈ మాసం అంతా పూజలు కానీ, లేదంటే మన ఇంట్లో షాపింగ్లు కానీ. ఎందుకంటే ఆడవాళ్ళకి షాపింగ్లు అంటేనే మహా ఇష్టం, మహా ప్రాణం కూడా. ఇంకా అలా నేనైతే సోమవారం నాకు వీలు పడలేదన్నమాట ఇంట్లో పనుల వల్ల గుడికి వెళ్ళడానికి. ఇంకా నేను మంగళవారం రోజైతే ఇలా వెళ్ళేసి గుడికి శివయ్య దర్శనము, అలాగే సాయిరాము, ఇంకా ఇక్కడ గణేష్ మహారాజ్జీ, ఇంకా శివయ్య దర్శనం అయితే నాకు చాలా బాగా దొరికింది. ఎందుకంటే పార్వతీ సమేత పరమేశ్వర నాకు మంచిగా ఆనందంగా దర్శనం అయితే ఇచ్చేసారనమాట. నాకు చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా దర్శించుకోవాలనేసి ఇలా చిన్నగా అయితే క్లిప్పింగ్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి అన్ని చిన్న చిన్నగా గోపురంతో సహా ఎంత బాగా కట్టారో చూడండి. మరి ఇక్కడైతే పైన ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః అని రాసింది. ఇంకా కింద చూస్తే పరమేశ్వరుడు మన కళ్ళ ఎదుటగా స్వామివారు అమ్మవారు ఎంత చక్కగా కొలువై ఉన్నారు ఇక్కడ. మనం ఎక్కడైనా గుడిలోకి శివయ్యని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి శివయ్య మాత్రమే దర్శిస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే నాకు అసలు ఆశ్చర్యం అన్నమాట, ఆశ్చర్యమే కలిగింది. పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు ఒకే చోట ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది నాకైతే. కన్నుల పండుగగా నాకు ఈరోజు ఆ దైవం అయితే నాకు ప్రసాదించారు, దైవ దర్శనం అనుకోవచ్చు. ఇంకా ఎంతో నచ్చే విధంగా కూడా నేను స్వామివారికి జలాభిషేకం అయితే చేసుకున్నాను, పూజ చేసుకున్నాను. చాలా నచ్చింది నాకు, చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు నేను ఈ గుడికి అనేసి అసలు రానే రాలేదు. అలా శివయ్య నన్ను రప్పించుకొని నాకు దర్శనం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. నేను అసలు ఇంటి నుంచి బయలుదేరింది మహంకాళి అమ్మవారి గుడికి వెళ్ళడానికి, అమ్మవారిని దర్శించుకోవడానికి. ఎందుకంటే మంగళవారం కాబట్టి, శ్రావణ మంగళవారం కాబట్టి. ఇంకా శివయ్య మాత్రం దారిలోనే నాకు ఇలా దర్శనం అయితే ఇచ్చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడే పక్కనే పూల అమ్మే అంటే పూలు అమ్మే చోటుకి వెళ్ళి ఇంకా పువ్వులు తీసుకొని బిల్వపత్రం తీసుకొని చక్కగా జలాభిషేకం అయితే వెంటనే చేసేసాను. చాలా అంటే చాలా ప్రశాంతంగా కలిగింది. ఇంకా నేను ఇలా శివయ్య దర్శనమే నాకు స్వయంగా వచ్చి ఇచ్చినట్టే అనిపించింది నాకైతే. నేను అసలు శివయ్యని కోసము అంటే ఈ గుడి ఇక్కడ ఉందని కూడా నాకు తెలీదు. శివయ్యని ప్రత్యక్షంగా వచ్చి నాకు ఈ దారి చూపించి ఇది నా దగ్గరికి సన్నిధికి వచ్చేసి నా దర్శనం చేసుకోన్నట్టుగా అన్నారేమో అనిపించింది నాకైతే. మరి మీకు కూడా ఎప్పుడన్నా ఇలా జరిగిందా? నాకైతే ఈరోజు ఇలా అయితే జరిగింది. చాలా అంటే చాలా మనసు అయితే ప్రశాంతంగా నిండిపోయింది. అమ్మవారిని స్వామివారిని చూసేసరికి నాకు ఏం చేయాలో అని కూడా ఆలోచన తట్టలేదన్నమాట. ఆ కంగారులో నేను ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. అలాంటి రోజు అనమాట ఈరోజు అంత వింతగా జరిగిందనమాట. అలా అనేసి మీతో షేర్ చేసుకుందాం అనేసి ఈరోజు ఇలా షేర్ చేస్తున్నాను. ఈ గుడి అయితే చాలా పురాతనమైన గుడి. ఇందులో శ్రీ సాయిబాబా, శ్రీ గణేష్ మహారాజ్జీ, శ్రీ పార్వతీ పరమేశ్వర, ఇంకా దుర్గమ్మ వారు, శ్రీ కృష్ణయ్య, ఆంజనేయ స్వామి, ఇంకా శివయ్యది పెద్ద విగ్రహమే గోడకైతే ఇలా కట్టేసి ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇలా చిన్న చిన్న గోపురాలు కట్టేసి అలా సపరేట్గా అంటే సాయిబాబాకి సపరేట్ గోపురము, శ్రీ గణేష్ మహారాజ్జీకి సపరేట్ గోపురము, అలా పార్వతీ పరమేశ్వర్కి సపరేట్ గోపురం లాగా సపరేట్ సపరేట్గా చిన్న చిన్నగా కట్టేసి ఇలా అయితే దేవతా ప్రతిమూర్తులను స్థాపించారు. చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ గుడి చిన్నగా ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా నేను వెళ్ళే సమయానికి ఎక్కువ రష్ లేదన్నమాట. అసలు జనాలు వెళ్ళిపోయి ఉన్నారు, అంత రష్గా లేదు. ఇంకా కొంచెం ఇంకా మంచిగా అనిపించింది నాకు కాసేపు కూర్చోవడానికి కూడా. ఇంకా ఆంజనేయ స్వామి చూడండి, చిన్న ఫోటో అయితే ఇలా పెట్టి ఉంచి అక్కడ కూడా దీపం అయితే వెలిగించేసాను నేను.
జయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం.
ఇంకా అందరి దగ్గర దీపం వెలిగించి అగరబత్తులతోటి ధూపం వెలిగించి పూలు సమర్పించి ప్రశాంతమైన పూజ అయితే చేసుకున్నాను అనమాట. శివయ్యకి జలాభిషేకము, సో ఇవన్నీ కూడా మనకి ఎక్కువ అరుదుగా దొరుకుతుంటాయి ఇలా ఛాన్సెస్. ఇంకా శివయ్య చూడండి ఎంత పెద్ద గంభీరంగా మనల్నే చూస్తున్నట్టు అనిపించింది నాకు.
శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
తలపైన గంగమ్మ కూడా ఎంత బాగా చూడముచ్చటగా ఉన్నారు.
శివయ్య మమ్మల్ని కరుణించు తండ్రి, మమ్మల్ని కాపాడు తండ్రి.
ఇంకా చూసారా నాగదేవత మెడలో కూడా ఎంత బాగుందో. చాలా బాగా ఇలాంటి అదృష్టం తప్పకుండా అందరికీ లభించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివయ్య ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలనేసి కోరుకుంటున్నాను. ఇంకా నాకు అంటే ఇలా దర్శనం సడన్గా దొరికిందనేసి నేను ఇలా చెప్తున్నాను.
ఓం నమః శివాయ.
నేను బయలుదేరింది అమ్మవారి దర్శనము, కానీ ఇలా శివయ్య నన్ను రప్పించుకొని మరీ తన దర్శనం ఇచ్చారనేసి నాకు ఆనందం అన్నమాట. ఇంకా ఇలా గంట అయితే కొట్టేసి ఇక్కడ శ్రీరామ, ఆంజనేయ స్వామి, లక్ష్మణుడు, సీత వీళ్ళందరూ కూడా ఇలా విగ్రహాల రూపంలో ఉన్నారనమాట. ఇంకా ఇది వచ్చేసి పాత శివయ్య ఫ్యామిలీ ఫోటో. బాగుంది, పాతగా ఉన్న ఇంకా కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎవరో గురూజీ అనుకుంటాను, గురు అమ్మవారు. ఇక్కడ ఒక చిన్న నల్లా కూడా పెట్టారు.
ఏం ఇప్పటిదాకా మీరు?
ఇంకా శివయ్యకి అభిషేకం అంటే జలాభిషేకం ఎవరైనా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అనే విధంగా.
నేను అల్వాల్ నుంచి వచ్చాను. అండ్ యాక్చువల్లీ మా అంకలమ్మ గుడికి వెళ్తుంటే ఇక్కడ గుడి కనిపించింది.
చూడండి, ఇంకా సీతా సమేత శ్రీరాముల వారు ఎలా ఉన్నారో, తులసిమాలతోటి అలంకరణగా ఎంత బాగున్నారో కదా.
సో మంచి దర్శనం అయింది. చాలా బాగుంది గుడి మాత్రం.
మీకు గన ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
అవును, పురాతన గుడి అనిపిస్తుంది.
కొత్తగా ఎవరైనా నా ఛానల్లో విజిట్ చేశారంటే ఒకసారి ఛానల్ అంతా కూడా చెక్అవుట్ చేసేయండి. మంచి మంచి రెసిపీస్ కూడా ఉంటాయి.
Thanks అన్న.
నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం.
జై శ్రీరామ్.
అంతవరకు బై ఫ్రెండ్స్.